అంతవరకు నువ్వు పోరాడు. అందుకై నీకోసం నిలబడే, తెగబడే, కలబడే మేము నీకు మాటిస్తున్నామని నీ విజయమే మా విజయం. అల్టిమేట్ ఒక మాట చెప్తా ఉన్నా, చాలా మంది సాహిత్యకారులు కూడా ఉన్నారు. భాగవతంలో పోతన చెప్తాడు, హిరణ్య కార్పొరేటర్ మీరు వింటే మా గుండెలు చీల్చుకొని చూపిస్తాం రమ్మని చెప్పండి. Thank you.
సంఘాలకు అతీతంగా ఒక విద్యామంత్రికి thank you so much. I invite.
వేదికను అలంకరించినటువంటి ప్రసాద్ హరికృష్ణ హరికృష్ణ గారిని ఆశీర్వదించి ఇంకా మిగతా వారందరికీ మన ప్రతినిధిగా వారిని మనం.
Rajanna Sircilla జిల్లా మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి గార్డెన్ లోపల పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల కోణం లోపల ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఇప్పుడే నిర్వహించడం జరిగింది. సో దీనికన్నా ముందు ఒక మూడు వందల యాభై నాలుగు వందల బైక్లతో మనకి ఇక్కడ తంగళ్ళపల్లి బ్రిడ్జ్ దగ్గర నుంచి ఈ గార్డెన్స్ వరకు కంప్లీట్ సిరిసిల్ల పట్టణాన్ని కవర్ చేస్తూ ఒక బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఏంటి అసలు దీని ఉద్దేశం అన్నప్పుడు మీకు అందరికీ తెలుసు, మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఇవి ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఎన్నికలు. మీ అందరు కానీ నేను కానీ గతం లోపల ఓట్లు వేసి గెలిపించినటువంటి అందరూ కూడా రాజకీయ నేపథ్యంతో ముడిపడి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈ పర్టికులర్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల నియోజకవర్గం లోపల కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ ఈ నియోజకవర్గం లోపల మొదటిసారిగా రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా, మీ జిల్లాకు మన జిల్లాకు సంబంధించినటువంటి ఒక ముద్దు బిడ్డగా ఈరోజు నేను ఈ మన rajanna sircilla పట్టణంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి గార్డెన్లో ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ప్రధానంగా ఏంటి అంటే, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఆరు సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే మనకు అభ్యర్థులు కనబడుతున్నారు, గెలిచిన తర్వాత మాయమైపోతున్నారు. అంటే ఈ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి రాజకీయ నిరుద్యోగుల చేత అది పునరావాస కేంద్రంగా మారిపోయినటువంటి సంఘటన మనం గతం నుంచి ప్రస్తుతం చూస్తున్నాం. ఇలా కాదు, ఎందుకంటే పట్టభద్రుల యొక్క సమస్యలు చాలా డైవర్జెంట్, విభిన్నమైనటువంటి సమస్యలు పట్టభద్రులకు ఉంటుంది. మరి ఈ సమస్యలను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంలో, ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం లోపల కీలక భూమిక పోషించేటువంటి వ్యక్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ. మరి ఆ పదవి కేవలం అలంకారప్రాయంగా మాత్రమే మారింది. మరి నేను ఎలాంటి రాజకీయ నేపథ్యానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, నేను అకాడమిషియన్ కాబట్టి ప్రతిరోజు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏం చేస్తా, శాసన మండలి లోపల విద్యా విధానాలకు సంబంధించి లేదా ఆరోగ్యపరమైనటువంటి విధానాలకు సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు శాసన మండలి వేదిక నుంచి ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల ఈ చర్చను ముందుకు తీసుకెళ్లి సమాజం లోపల విద్యా, వైద్యం ఇవి రెండు గనక బలోపేతం అవుతాయి. ఎందుకంటే ఇవి రెండే సమాజం యొక్క సంపూర్ణ పరివర్తనానికి ఆయుధాలు. మరి ఈ రెండింటిని బలోపేతం చేయడం కోసము నేను నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితానికి మొన్న అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున రాజీనామా చేసి రాజకీయం లోపలికి నేను అడుగుపెట్టడం జరిగింది. మరి ఇప్పటి వరకు మీరు పట్టభద్రుల కోణం లోపల రాజకీయాలు చూస్తున్నారు, బట్ మార్చి తర్వాత జరిగేటువంటి రాజకీయాలు విభిన్నమైనటువంటి కోణంలో ఉంటాయి. ఎందుకంటే కేవలం సమస్యలను మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, ఆ సమస్యకు కేవలం సమస్యను మాత్రమే తీసుకెళ్లడం కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు దానికి డిఫరెంట్ డైమెన్షన్స్ లోపల సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి ఇవ్వడం, అందజేయడం అనేది నా యొక్క గమ్యంగా, నా యొక్క లక్ష్యంగా నేను ముందుకు వెళ్తాను. మరి అదేవిధంగా ఎన్రోల్మెంట్ ప్రక్రియ కూడా రెండవ దఫా స్టార్ట్ అయింది. రేపటి వరకు నవంబర్ డిసెంబర్ తొమ్మిది వరకు లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి నేను మీడియా మిత్రుల ద్వారా సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క వ్యక్తికి, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్రోల్మెంట్ చేసుకోకుండా ఎన్రోల్మెంట్ ప్రాసెస్కు దూరంగా ఉన్నటువంటి అందరు గ్రాడ్యుయేట్స్కి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు ఎన్రోల్మెంట్లో భాగం కండి. అది సింపుల్, ఐదు నిమిషాల్లో మనకు పూర్తవుతుంది. మరి ఎప్పుడైతే మనం ఎన్రోల్మెంట్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే మనకు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓటు హక్కును మనం వాడుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించ పరిరక్షించేటువంటి వాళ్ళం అవుతాం. ఓటు వేయకుండా ఓటింగ్ ప్రాసెస్కు మనం దూరంగా ఉండి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి అందరు గ్రాడ్యుయేట్స్ ఈ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ లోపల మీరు భాగం కండి. అదేవిధంగా మీ సమస్యలు ఎవరికైతే తెలుసు, ఎందుకంటే నేను రెండు వేల ఎనిమిది లోపల జూనియర్ లెక్చరర్గా నేను పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాను. తెలంగాణ ఉద్యమం లోపల ఉద్యోగ సంఘాల తరఫున ఆదిలాబాద్ జిల్లా పక్షాన నేను మా నేను నా యొక్క నేపథ్యం ఉన్నది. అదేవిధంగా రెండు వేల పదకొండు లోపల ఆంధ్ర దాష్టీకాలకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమ నేపథ్యం లోపల తెలంగాణ జూనియర్ లెక్చరర్ల సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర కన్వీనర్గా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. రెండు వేల పదమూడు నుంచి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రెండు సార్లు మా ఆర్గనైజేషన్కు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. అంటే ఉద్యోగిగా ఉద్యోగ నేపథ్యంతో పాటు ఉద్యోగ సమస్యల పట్ల అవగాహన ఉండడంతో పాటు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగ పక్షాన నేను నిలబడి ఉన్నాను. వారికి నిరుద్యోగులకు పుస్తకాల రూపంలో, నిరుద్యోగులకు క్లాసెస్ రూపంలో, నిరుద్యోగులకు గైడెన్స్ రూపంలో, నిరుద్యోగులకు కౌన్సిలింగ్ రూపంలో పద్దెనిమిదేళ్ల నుంచి కొన్ని లక్షల మంది నిరుద్యోగులను నేను ట్రైన్ చేసినటువంటి నేపథ్యం ఉంది. దానిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల మందికి పైగా ఆ నిరుద్యోగులు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. చాలా డిపార్ట్మెంట్స్లో ఈరోజు జూనియర్ అసిస్టెంట్ నుంచి ఈవెన్ ఐపీఎస్ అధికారి వరకు నా స్టూడెంట్స్ ఈ తెలంగాణ రాష్ట్రం లోపల విధులు, ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. కాబట్టి నా బలం, నా బలగం ఉద్యోగులు, నిరుద్యోగులు. అదేవిధంగా నా యొక్క ఈ జర్నీ లోపల ఎక్కడ కూడా తమ యొక్క లక్ష్యాన్ని డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాకుండా నన్ను వెన్నంటి నడిపిస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా నా శిష్యులు అందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఇక్కడ ఎప్పుడైతే ఒక వ్యక్తి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలను ప్రాపర్గా గవర్నమెంట్కు రిప్రజెంట్ చేయాలి. అది డిఏల విషయం లోపల కావచ్చు, సిపిఎస్ విషయం లోపల కావచ్చు, ఇంకా చాలా అంశాలు ఉంటాయి. నిరుద్యోగులకు సంబంధించి ఆల్రెడీ ప్రస్తుత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయడం జరిగింది. మరి జాబ్ క్యాలెండర్ లోపల ఏ నెల లోపల ఏ నోటిఫికేషన్ రాబోతుందో అది తూచా తప్పకుండా తప్పనిసరిగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చేటట్లుగా, ప్రశ్నాపత్రం లోపల ఎలాంటి తప్పిదాలు లేనట్టుగా, పేపర్ లీకేజీ జరగకుండా మా వంతు పాత్ర మేము తప్పనిసరిగా సజెషన్స్ అండ్ అడ్వైజెస్ రూపం లోపల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మేము ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగులు ఉంటారు. ప్రైవేట్ ఉద్యోగుల యొక్క బ్రతుకులు బ్రతుకులు కాదు పాపం. ఎందుకంటే వారికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఉద్యోగ భద్రత ఉండనటువంటి కండిషన్లో ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారు. తప్పనిసరిగా రేపు నేను గెలిచిన తర్వాత ఈ జాబ్ సెక్యూరిటీ అండ్ హెల్త్ కార్డుకు సంబంధించి ప్రైవేట్ ఎంప్లాయీస్ కోణం లోపల నా యొక్క కృషి తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పేసి మీ ద్వారా ప్రైవేట్ ఉద్యోగులకు చెప్పదలుచుకున్నాను. చివరిగా విద్యా వ్యవస్థకు సంబంధించి చాలా డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి. మీరు చూస్తుంటారు, పాఠశాల విద్యా వ్యవస్థ ఉంది, కళాశాల వ్యవస్థ ఉంది, ఉన్నత విద్యా వ్యవస్థ ఉంది. మళ్ళీ ఈ విద్యా వ్యవస్థలోనే పూర్తి స్థాయి లోపల ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఒకవైపు ఉంటే, మోడల్ స్కూల్స్ ఒకవైపు ఉన్నా, కేజీబీవీలు ఒకవైపు ఉన్నా, గురుకుల సిస్టమ్ ఒకవైపు. మళ్ళీ గురుకులాస్ లోపల సోషల్ వెల్ఫేర్ గురుకులాస్ ఉన్నాయి, మహాత్మా జ్యోతిబా ఫూలే గురుకులాలు ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి, మైనారిటీ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి. అంటే ఒకే విద్య, ఎడ్యుకేషన్ is education, విద్య అనేది అందరికీ కావాల్సినటువంటి అత్యంత ఆవశ్యకమైనటువంటి ఒక అంశం. మరి ఇందులోపల ఇలాంటి డీవియేషన్స్, ఇలాంటి డైమెన్షన్స్ ఎందుకు? నాణ్యమైనటువంటి గుణాత్మకమైనటువంటి విద్య ఒకే వేదిక నుంచి కులాలకు మతాలకు అతీతంగా అందజేయడం లోపల తప్పనిసరిగా భవిష్యత్తు లోపల నా యొక్క కృషి, కంట్రిబ్యూషన్ ఉంటుంది అని చెప్పేసి మీ ద్వారా తెలంగాణ సమాజానికి, అదేవిధంగా ఈ నాలుగు జిల్లాల పట్టభద్రులకు నేను చెప్పదలుచుకున్నాను.
ఎవరైతే ఎన్రోల్మెంట్కు దూరంగా ఉన్నారో మరొకసారి మీ ద్వారా ఎన్రోల్మెంట్లో భాగం కండి. మనమందరం కూడా కలిసి పనిచేద్దాం. కిల్లా నుంచి మనమందరం నాంది పలుకుదాం. ధన్యవాదాలు.